అన్నం మాడిపోయింది, మాడిపోయిందండి అన్నం. మాడిన వాసన వస్తుంది, మాడగొడుతుంది అన్నం. నిన్న బియ్యం కొనకొచ్చిన, ఈరోజు మాడగొట్టింది అన్నం.
నీకు మాడిన అన్నం పెడతాను రేపు. మాడిచి యాక్షన్ చేయకు మరి.
ఇప్పుడు మాడింది, ఇప్పుడు మాడిన అన్నమే పెడుతుంది. నేను కొత్తగా ఏం పెట్టట్లేదు, మాడిపోయింది అన్నం.
ఎవరు పెడతారండి ఇలాగా? రెండు కూరలు చేసి పెట్టాను వీడికి.
ఎవరు పెడతారా ఇలాగా?
గుత్తొంకాయ, గుత్తొంకాయ ఒకటి, కొబ్బరి పచ్చడి ఒకటి.
నా మొహం చూస్తే అందరు పిలిచి అన్నం పెడతారు ఇంటికి, తెలుసా?
నేను చూసి అందరూ లవ్ చేస్తారు కానీ ఎవరు మేదట్టరు నీకు.
అన్నం పెడతారు కనుక మా వాళ్ళందరూ మంచోళ్ళు, అన్నం పెడతారు అందరూ.
నాకు తిను తిను.
గోదావరి వాళ్ళు చాలా మంచోళ్ళు అండి. కనకమ్మ గోదావరి,
చూసారా, ఊరికే అసలు ఎట్టేసాడండి. అందుకే మరి అందరూ మీరు వాడిని అనకూడదు, ప్రేమించేస్తున్నారు. ప్రేమించేస్తున్నారు అంటే ఒక బిడ్డగా
గోదావరి వాళ్ళు మంచోళ్ళు అండి బాబు. అన్నం పెడతారు ఏదైనా సరే, ప్రేమ అనురాగాలు తప్పకుండా గోదావరిలో దొరుకుతాయి.
వేసేయడండి, పెద్ద బిస్కెట్ వేసేసాడు.
నిజం ఈ మాట, అవునా కదా?
ఈ సీతానగరంలో ఒకరికి ఏకేసారండి వాడిని భోజనం పెడతానని చెప్పండి.
ఎంతమంది పిలిచారో నేనే పోలేదు ఆవిడని వదిలేసి. నన్ను రమ్మన్నారు, కనకమ్మని వదిలేసి రా అని పిలిచిండ్రు.
చా అలాగే అలాగే.
కానీ నేను కనకమ్మను వదిలి రానండి అని చెప్పిన.
నన్ను అందరూ పిలిచారండి, ఆయన తీసుకురావద్దండి బాబు, బుడబుక్కల్లో అలా చేసేస్తారు అంటే నేను మానేశాను.
అబ్బా బాబా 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 అబ్బా బాబా బాబా బాబా,
ఇంక అదృష్టం ఎవరికి వస్తుందండి? రాకేష్ మాస్టర్కి వచ్చింది, నెక్స్ట్ వీడికి వచ్చింది. ఇంక అంతేనండి, భూమి మీద ఉన్నంతకాలం ఇంక అంతే అండి, అంతే.
నిద్ర వస్తుంది.
ఫస్ట్ పరమేతుడు. నిద్ర వస్తుందా? నువ్వు ఉండంక నేను వెళ్ళిపోతాను, శుభ్రంగా డబ్బులు ఖర్చుండవు. అబ్బా.
చెప్పు, ఏందో ఫస్ట్ నైట్లా ఉందని చెప్పు.
ఈయన పేరేంటి? నాకు ఇష్టం. నాగార్జున చూసినట్టు ఉన్నదండి పచ్చడా, అంత టేస్ట్ ఉంది.
అబ్బా, అసలు నాగార్జున గారిని ఎంత బాగా వర్ణించినావు నువ్వు. నాగార్జున గారిని సినిమాలో చూసినట్టు అనిపించిందా, బిగ్ బాస్లో చూసినట్లు అనిపించిందా?
అబ్బా, బిగ్ బాస్లో చూసినట్టుంది. ఎంత బాగుందండి కొబ్బరి పచ్చడి. కొబ్బరి పచ్చడి ఒక టమాటా వేసాను, కొంచెం చింతపండు వేసాను అంతే, ఇంకొక వాటర్ సూప్ పోయలేదండి.
ఈరోజు కటింగ్ చేపిస్తా,
ఏ చాలు, బాగుంది, సూపర్ ఉన్నదండి.
వద్దంటావా? ఇదిగోండి పచ్చడి, కొబ్బరి పచ్చడి చేసింది, వంకాయ కూర చేసింది. వంకాయ కూర నేను తినను, కొబ్బరి పచ్చడి ఒకటే తింటా నేను.
ఏ వేసుకోమ్మా, బాగుంది గుత్తొంకాయ
వద్దమ్మా నాకు వద్దు. కనకమ్మ ఎలా ఉంది కూర?
సూపర్.
నేనే వండినాగా, నేనే వండినాగా. ఎట్లుంది కూర?
నేను వండిన పచ్చడి చాలా బాగుందండి.
నువ్వు వండిన పచ్చడి. కూర ఎవరు వండారు? నేనే కదా.
నేను అలా చూస్తే అర్థం చేసుకోండి కాదు అని. చూసారన్నా సెల పెట్టకుండా సెల పెట్టేశాడు.
ఛార్జింగ్ అయిపోయి స్విచ్ ఆఫ్ అయిపోలేదా ఫోను? నాటకాలు ఆడుతాను.
ఎప్పుడో పెట్టావు,
ఎప్పుడు పెట్టింది? 4 పాయింట్లు కూడా ఎక్కలేదు, ఇప్పుడే స్విచ్ ఆఫ్ అయింది ఫోను. నాటకాలు ఆడుతుంది, ఫోన్ లైవ్ పెట్టింది, స్విచ్ ఆఫ్ అయిపోయిందండి ఫోన్ ఇప్పుడే. పొద్దున ఆల్రెడీ తీసా పూరిది, తీస్తూనే ఉన్నా నేను, ఇప్పటి నుంచి పట్టించుకుంటున్నా.
ఫ్యాన్ తిరిగినా నీరసం చెమటలు పట్టేస్తుంది.
నేను మానిటైజేషన్ అయ్యే వరకు వద్దులే అని చెప్పి పట్టించుకోలేదు, ఇప్పుడు అయ్యింది, ఇప్పుడు పట్టించుకుంటున్నా. ఈరోజు వీడియో కూడా పెట్టినా నేను, చూడండి. నాకంటే ముందు పెట్టిన ఆవిడ ఛానల్లోనే. వినదు కనకమ్మ.
సూపర్ అండి.
దీంట్లో కూడా నిమ్మకాయ వేసినావు ఏంది?
నువ్వు చెక్క అక్కడ ఉంది కదని పిండేశాను. పులుపు తక్కువైందమ్మా. పిండాను. నువ్వు మగోడు భోజనం వడ్డింతే తినాలి అంతవరకునే, లేదు రుచి ఉన్నదో లేదో చెప్పాలి అంతవరకు. పళ్ళు పైకి వచ్చేస్తున్నాయండి ఇంకా అలాగే.
తిండి పెడుతున్నావు నువ్వు.
గొప్ప డైలాగ్ వేసి, సూపర్ డైలాగ్. సూర్యనారాయణమూర్తి వచ్చేసాడు, ఇంకా మనం బయటికి వెళ్తామే. పక్కన ఫోన్ చేయి.
సూర్యనారాయణ రాజు గారు ఏందండి మాకు ఇచ్చిపోయారు, తలదేంటుంది నాది, నిమ్మకాయ వేస్తుంది కూరలో, ఏం చెప్పాలి చెప్పండి.
ఒరే సాదిత్తు, నేను సూర్యనారాయణ మాట్లాడుతున్నా, అది పెట్టిన తిను, లేకపోతే దొబ్బే. చూసారా సూర్యనారాయణ వచ్చాడు నా ఆత్మలోకి. గొప్ప వాళ్ళు ఇద్దరు కూడా అనుకుంటారు, ఎక్కడా లేని పిచ్చోళ్ళు ఇద్దరే అంటారు, మళ్ళీ ఎక్కడా లేని మంచోళ్ళు వీళ్ళిద్దరే అంటారు.
ఇంకా ఒక రాకేష్ మాస్టర్ వస్తాడు, ఇంకొంతసేపు అరిచినావు అనుకో రాకేష్ మాస్టర్ దిగుతాడు, నీ ఇష్టం.
అన్నీ వాళ్ళ నోట్లోనే. రాకేష్ మాస్టర్ వచ్చి మాట్లాడుతున్నాడు, వింటున్నావా? లైవ్లోకి వచ్చి నేను రాకేష్ మాస్టర్ అని మాట్లాడుతున్నాడు ఒకడు. బాగున్నాడు, సూపర్ ఉన్నాడు.
ఇప్పుడు రావట్లేదు ఈ మధ్యకాలంలో.
నిన్న వచ్చాడు.
అప్పో మంట మండించినావు అసలు.
కారం లేదు, పులుపు లేదు, ఉప్పు లేదు, సరిపడి ఉంది.
లేదు కారం ఉంది. లేదు కారం ఉంది.
లేదు లేదు ఇంకా ఉండాలి కారం. పచ్చడి అంటే ఏంటి, కారంగా ఉంటేనే పచ్చడి. చాలా మంది ఒక్క పచ్చిమిరపకాయ వేసుకుంటారండి. మా ఆరో చెల్లెలు వాళ్ళ ఆయన ఒక్క పచ్చిమిరపకాయ వేస్తేనే తింటారండి ఆయన. తర్వాత తర్వాత ఇది ఈవిడ గారు పచ్చళ్ళలో కారం నూరు మరీ పెట్టేస్తే ఇంకా అలవాటు పడిపోయాడు. మా ఆరో చెల్లెలు ఎంత గడ్డిదోనండి బాబోయ్. మా ఆరో చెల్లెలు నాలుగో చెల్లెలు పెద్దదే, మహా రంభా ఊర్వశి మేనకలండి బాబు. ఇంట్లో మెయింటైన్ వెళ్ళదే. మా అమ్మగారు గుడ్డిగా నమ్మేస్తారండి వాళ్ళు. తర్వాత తెలుసుకున్నారండి నేను. లాభం ఏమున్నది, కొడుకు చేతిలో తాళం చేయలేదండి, ఒక్క రూపాయి పెట్టలేదండి మా అమ్మ. వాళ్ళకి పెట్టినంత కాలం కొడుకు తెలియకుండా పెట్టేసిందండి. బంగారం, జడగంటలు, సూర్యుడు, చంద్రుడు అన్నీ మా పెద్దకి ఇచ్చేసింది. నాకెంతో బాధ అనిపించిందండి. ఏం చెప్తాను, పెళ్ళి అవ్వలేదండి, మనం ఏమన్నా మాట్లాడదామన్నా మా మూడు తరపు ఏం లేదు. కానీ వాళ్ళందరికీ ఏం పెట్టలేదండి పెద్దగా. ఇప్పుడు అదే అమ్మమ్మ ఎప్పుడు చేస్తుందా, అమ్మ ఎప్పుడు చేస్తుందా అని చూస్తున్నారండి అమ్మ కూతురు ఇద్దరు.
దేవుడా.
ఇది చూసి నిజం ఏంటో అబద్ధం ఏంటో నాకు తిట్టినా పర్వాలేదు.
ఇప్పుడు పెద్దవాడికి రోగం వచ్చిందంటే చప్పుడు కాకుండా మంచం మీద సిట్టింగ్. ఇంకా మా పెద్ద పాప, ఆరో పాప మాత్రం పవర్ఫుల్గా ఉన్నదండి. అమ్మో వాళ్ళు మంచిదాన్ని తెచ్చుకుందండి. మా ఊరోళ్ళు వెళ్ళి అబ్బబ్బ సామాన్లు ఎక్కడేయండి, బట్టలు ఎక్కడేయండి బాబు, ఉట్టి మడ్డేవాడండి అన్నారండి నాతోటి. ఆ పుచ్చిముండ అన్ని కేకేసి పెడుతుందండి లోపల కేకేసి. అవసరం అంటారా? బాగుందా లేదా?
బాగుంది.
చూసారా, బాగుందండి. నిన్న మాట చికెన్ కూర బాగుంది, ఇవాళ పచ్చడి బాగుంది.
బాగుంది. బాగోకపోతే బాగాలేదని చెప్తా. కూరలు బాగుండుద్ది.
అసలు రాకేష్ అసలు ఏం తినేవాడండి లక్ష్మమ్మ, నువ్వు దేవతలు ఇచ్చాడు నాకు.
కూరలు బాగుండుద్ది కానీ నాకు ఒక్కటే నచ్చదు. అన్నీ బాగుంటాయి కూరలు బాగుండుద్ది. వంకాయలు, నిమ్మకాయలు, ఉసిరికాయలు ఎత్తది కదా, అదొక్కటే నాకు కొంచెం గిల్టీ ఫీలింగ్. ఎందుకంటే నాకు అలవాటు లేదు కదా ఆ ఉసిరికాయలు అవి తినడం దాంట్లో. ఈవిడకి అలవాటు.
అసలు నువ్వు కూర తినాలి కానీ వీడియో వల్ల అన్నీ చూస్తున్నావు చూడకలాగా. మగోడంటే వేసి తినేయాలి అంతే.
ఇంతకుముందు చూసేవాడిని కాదు, కూరలు చూసేవాడిని కాదు, తినేసేవాడిని డైరెక్ట్గా.
అది కూర
ఇప్పుడు చూస్తుంటే అన్నీ కలిపి మిక్స్ చేస్తుంటే నాకు పోవట్లేదు.
బాధగా ఉంటుంది బాబు.
అలవాటు లేదు నాకు. నేను ఆ అలవాటు ఉంటే అది వేరు, అలవాటు లేదు. ఆవిడకి ఇష్టపూర్వంగా తింటుంది, మనం ఎందుకు అడ్డుపడ్డాం దానికి.
ఇదిగో ఇంక ఇది చికెన్ ముక్క ఒకటే తక్కువ అండి, మసాలా సూపర్.
పచ్చడి వేసుకో, బాగుంది.
తినేసాను కదా సగం సగం తినేసాను పచ్చడితో.
పెరుగుందా? పెరుగు లేదనుకుంటా.
అక్కడ పెరుగు అడిగేవాడు కాదు, ప్యాకెట్లు పులిసిపోయి బయట అడేసేదాన్ని. ఇక్కడ పెరుగు అడుగుతున్నావేంటి?
పెరుగు అలవాటైంది.
దీంట్లో కొంచెం ఉప్పు తక్కువైంది కూరలో, కొంచెం వేసుకోండి, నాకు వద్దు.
ఇచ్చానా? నాకొద్దు, నాకు సరిపోయింది.
సూపర్ ఉన్నదండి కూర.
ఇప్పుడు తోటల్లోకి పోతున్నామండి. ఏం తోటలు అవి?
మామిడితో
మామిడి తోటల్లో పోతున్నాం.
నిరుడు వాడి పేరేంటి ఆయన తీసుకెళ్ళాడు
ఏ ఊరు అది? ఊరి పేరు చెప్పు.
బొడ్డులంక.
గుర్తొచ్చింది.
వాళ్ళు ఫోన్ నెంబర్ ఇవ్వట్లేదండి నాకు, అందుకే నాకు తెలిసి ఇల్లు, కానీ నువ్వు ఫోన్ నెంబర్ అని ఫిట్టింగ్ ఇట్టు, వాళ్ళు ఫోన్ నెంబర్ ఇవ్వట్లేదు.
వాళ్ళ నెంబర్ ఇస్తే మనం మాట్లాడి పోవచ్చు.
ఎందుకు వీడియోలో మిమ్మల్ని చెబుతున్నారు కదా.
అడ్రస్ తెలుసా నీకు?
ఆ ఒక్కళ్ళే ఉన్న పాపలో చిట్టుకి 10 ఏళ్ళ నుంచి 20 ఏళ్ళ నుంచి ఉంటున్నాను.
ఆహా.
ఉన్నది కలిపేసి వేసుకుంటాం.
కొబ్బరి పచ్చడి బాగుంది.
బాగుంది బాగుంది మొత్తం తినేసేటట్టున్నావు.
మొన్నటి నుంచి పచ్చడి తినాలనిపించింది నాకు, టమాటా పచ్చిమిర్చి పచ్చడి. ఈరోజు ఎట్లనో కొబ్బరి పచ్చడి చేసింది, తీరింది ఆ కోరిక. ఏమైంది?
దెబ్బకొచ్చింది.
ఆ?
ఆ దెబ్బ తగిలి యోగం ఉంటే అంతే చూసా, దెబ్బకి వెళ్ళాను నిమ్మకాయ.
ఇంకా నిమ్మకాయ సరిపోలేదా అమ్మ నీకు కూరలో?
ఉప్పు లేదమ్మా. నువ్వు తింటావా?
నాకొద్దు.
ఎందుకు తోటలోకి బాక్స్ పట్టుకుపోవాల్సింది తిందాం అక్కడ.
ఇంకెందుకు తిన్నాం కదా, ఇంకా సాయంత్రం వరకు ఆకలి అవ్వదు.
వండుకుని తిన్నాము. అప్పుడు ఆవిడకు చీర పట్టుకెళ్ళాలి. మా అమ్మకు చీర పెడతా అన్నారు, పెట్టలేదు అంటున్నారు ఆవిడ.
ఉన్నాయి కదా చీరలు.
రాకేష్ మాస్టర్ అలాగని వాడు, 3 చీరలు ఉన్నాయి కదా, 3 చీర పెట్టు, మా అక్కళ్ళు వచ్చారు మా అమ్మళ్ళు వచ్చారు అని వాళ్ళు మురిసిపోయేవారు.
ఉమ్,
అమ్మ తల్లి అసలు మాట్లాడింది కదమ్మా మాతోటి, నువ్వు బంగారు తల్లివి, ఎంత బాగా పెడుతున్నావు అమ్మ మాకు ఫుడ్డు బట్టలు అని నాకు చీర ఇప్పించారు.
ఉమ్, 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 ఉమ్,
షాపు తీసుకెళ్ళారు. ఆవిడ టీచర్ అండి ఒక ఆవిడ, అక్క కూతురు, ఆవిడ ఇప్పించారు.
ఉమ్, ఉహు,
బావ అక్క కూతురు వచ్చారు మనవాళ్ళు.
ఉహు,
ఎంతమంది వాళ్ళు జోడ వీళ్ళు జోడ, నలుగురు ఇద్దరు పిల్లలు, 6 7 8 వంట చేసాను 3 రోజులు 4 రోజులు.
ఉమ్, ఉహు, ఉమ్,
వాళ్ళు మురిసిపోయేవారు.
ఉమ్,
ఇంకా వీనితో మాటలే ఇంకేడో గొప్ప చెప్పుకుంటారు.
ఉహు,
లక్ష్మమ్మ అంటే తీరదు, లక్ష్మమ్మ అంటే తీరదు,
ఉమ్,
జాగ్రత్త లక్ష్మమ్మ ఏమనుకో అనేవారు.
ఉమ్, ఉమ్,
లక్ష్మమ్మ నిన్ను ఏమన్నా అంటున్నానా అనేవారు.
ఉమ్, ఉహు,
లేదు మాస్టర్ అన్న పని చేసుకున్నాను. ఇంకేంటి సాయం వచ్చేవారు కాదు,
ఆ,
వాళ్ళకి రాదు కూడా.
ఉహు.
నాకు సామాన్లు కాబుద్ది అవ్వట్లేదు ఏంటో.
ఎందుకు?
ఏమో మరి రేపు సాయంత్రం వచ్చేద్దాం. చీర కట్టుకుని వస్తున్నా
చీర కట్టుకో.
కాదు. ఇప్పుడు నువ్వు అమ్మినా డబ్బులు వస్తాయి కదా నెలకి నీకు.
అమ్మినా నాకెందుకు వస్తాయి, వాళ్ళకి వస్తాయి.
అమ్మేసుకో అమ్మకు ముందు, అమ్మకు ముందు
మాకు ముందు వస్తాయి. ఇప్పుడు ఉంచుకుంటే వస్తాయి, ఉంచుకోకపోతే వాళ్ళకి పోతాయి.
కొనుక్కుంటే ఒకే లేకపోతే డబ్బులు వస్తాయి కదా. ఈ డబ్బులు
ఉమ్, ఉమ్.
కొంచెం పచ్చడి తింటూ, కొంచెం అన్నం నీకు, కొంచెం పచ్చడి అది దాని మీద దుప్పటి మధ్య.
చాలు ఇంకొద్దు. కింద పడింది అంటే రోడ్డు మీద పడింది తీసుకోకూడదండి, తప్పే, బూడిద అనుకుంటుంది కాబట్టి. మన లోపల పడింది ఎంత బడా చేసేస్తున్నాడు వాడు, కింద తీసుకుంటాడు, దుప్పటి మీద పడితే కూడా ఇంకోటి తీసేస్తున్నాడు.
ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి అంటే కొన్ని కొన్ని పాటించాలి మనం.
మరి ఆరోగ్యం కాపాడుకోవాలి. మరి వాటర్ ఎందుకు తాగట్లేదు నువ్వు?
వాటర్ తాగుతున్నా.
ఎక్కడ తాగుతున్నావు?
అవి నార్మల్ నీళ్ళు అలవాటు లేవు నాకు. మినరల్ వాటర్ అలవాటు.
తెచ్చుకున్నావు కదా డబ్బా.
ఇప్పుడు తాగుతూనే ఉన్నా నీళ్ళు. ఇంతకుముందు అలవాటు లేదు కాబట్టి ఆ నీళ్లు తాగట్లేదు నేను. అవి సప్పగా అనిపిస్తున్నాయి. ఇవి మినరల్ వాటర్లు తాగి తాగి, స్వీట్ తాగి తాగి, ఆ స్వీట్ వాటరు వాటికి అలవాటు పడిపోయి ఆ వాటర్ పోలేదు. ఇప్పుడు డబ్బా కొనుక్కొచ్చుకొని ఆ డబ్బా నీళ్ళు తాగుతున్నా. ఆ డబ్బా మీద మూత పోగొట్టింది. అసలు నా డబ్బా నీళ్ళు ఎందుకు ముట్టుకుంది ఈవిడ? ఏం అవసరం నా డబ్బా నీళ్లు ముట్టుకోవడానికి?
కొట్టాననుకో.
డబ్బా నీళ్ళు నేను కొనుక్కొచ్చుకున్నా.
ఇదేంటిది ప్లేట్ తెలుసు కదా మరి.
ప్లేటు. అవును.
ఇలా ఎవరు చెప్పారు? నన్ను అందరూ ఇలాగే అనమన్నారు, మీరు కొట్టొద్దండి, ఇలా ప్లేట్ ఇదేంటి అనాలి. ఇదేంటి కొడతావంటే ఇదేంటి ప్లేట్ చూపించాను అని అన్నారు. అలా నేర్చుకున్నాను నేను.
డబ్బా నీళ్లు కొనుక్కొచ్చుకున్నా. నా డబ్బా నీళ్లు తాగుతుంది.
నీ డబ్బా నీళ్ళు తాగుతున్నా, నీ కుండ నీళ్ళు తాగుతున్నా.
మరి నా డబ్బా మీద మూత ఎటు పోయింది?
నాది కుండ
మంచినీళ్ళు తాగిన తర్వాతే చెప్పులే.
పోను
మంచినీళ్ళు తాగిన తర్వాత చెప్పు. నా డబ్బా నీళ్ళు ఎటు పోయినాయి? ఆ డబ్బా మీద మూత ఎటు పోయింది?
తింటున్నానే కానీ ఇప్పుడు వచ్చాక నాకు జయం లేదండి, అరగట్లేదండి, తొందరగా అరిగిపోతుంది, ఎంత తిన్నా అరిగిపోతుంది. వాగి కానీ వాగినట్టే ఉంటున్నాను నేను.
తీసుకో, దిష్టి తీసుకో. ఇదేం అలవాటేమో, తిన్న తర్వాత ప్రశాంతంగా పోయి చేయి కడుక్కొని కొద్దిసేపు కూర్చోవడం పడుకోవడం చేయాలి. ఇలా తిప్పుకుంటా ఉంటది. చేతబడులు చేత చూడండి, ఓం భీం బూమ్ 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 అని అలా చేసి ఆడికి పోయి ఆడ పడేసిద్ది. దాన్ని చూసుకుంటా నేను. అమ్మో ఎక్కడ పడేసిందని చూసుకొని నడుచుకుంటూ ఆ తొక్కకూడదు దాన్ని అని చెప్పి పక్కన నుంచి వెళ్ళిపోతా. అట్లా చేసిద్ది. అదండి. వంకాయ కూర కొబ్బరి పచ్చడి అయితే వండింది కనకం, బాగుంది. కొబ్బరి పచ్చడి ఒకటి టేస్ట్ చూసిన చాలా బాగుంది. ఇప్పుడు బొబ్బర్లంక పోతున్నాం తోటల్లోకి. అక్కడ ఏమేమి తోటలు ఉన్నాయో చూపిస్తా. ప్రాంక్ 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 కావాలని అంటున్నారు కదా, ప్రాంక్ చేయమని కనకని చేస్తా, మంచి ప్రాంక్ చేస్తా. ఏం చేద్దామో,
కళ్ళజోడు పగల కొట్టావనుకో 1000 2 నీ 1,00,000 రూపాయలు చాలా దొబ్బుతాను, డౌట్ లేదు.
ఏం ప్రాంక్ చేయాలో అర్థం కావట్లేదు. ఏదో ఒక ప్రాంక్, మంచి మంచి ప్రాంక్ చేస్తా.
కొబ్బరి ఉండ కావాలా? కొబ్బరి ఉండ
వద్దు, మంచి ప్రాంక్ చేస్తా ఏదో.
ఆలోచిస్తా ఆడికి పోయి ఆడ లొకేషన్ని బట్టి, సిచ్యువేషన్ బట్టి ఆలోచిస్తా. ఓకేనా? ఎక్కువగా ఏడిపించనులేండి, మళ్ళీ ఎక్కువగా ఏడిపిస్తే ఆరోగ్యం పాడైపోద్ది. తక్కువగా ఏడిపిస్తా, కొంచెం ఏడిపిస్తా, మీకు నచ్చే విధంగా, ఎంటర్టైన్మెంట్ ఉండే విధంగా. ఓకేనా? ఈ వీడియో మీకు
లేవు లేవు, చీర తీసుకుంటాను బొట్టలో.
నచ్చినట్లయితే లైక్ చేయండి, ఒక మంచి కామెంట్ పెట్టండి, అందరికీ షేర్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటా. ఓకేనండి, బాయ్ అండి.